నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ధర ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల వంద రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు డెబ్బై ఒక్క వేల రూపాయల వద్ద అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల అరవై ఫిల్స్ పిల్స్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు దినార్ల ఎనభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోటీ చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఆరు వేల రెండు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఏడు వందల పది రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వేడులు తగలొద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్